అందరికీ నమస్కారం. javab ఛానల్ తరఫున నూతన సంవత్సర శుభాకాంక్షలతో మరి ఈరోజు ఒక ముఖ్యాంశాన్ని మీ ముందుకు తీసుకొని రావటం జరుగుతుంది. ముందుగా మన వికలాంగుల సోదర సోదరీమణులకు, మన శ్రేయోభిలాషులకు అందరికీ కూడా ముఖ్య గమనిక, జనవరి నెల నుండి సబ్స్క్రైబర్స్ మాత్రమే javab సమాచారం అందేటట్టు ప్రయత్నం చేస్తున్నాం. ఎందుకంటే ఎంతో కష్టపడి పం లింకు ద్వారా మీకు పంపిస్తే సబ్స్క్రైబ్ కావటం లేదు. దయచేసి అందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి, సమాచారం పొందండి. అయితే నూతన ప్రభుత్వం ఏర్పాటు అయిన తర్వాత అభయహస్తం పేరు మీద ప్రజాపాలన ఫారంలో ఆరు పథకాలని ప్రభుత్వం చాలా ప్రతిష్టంగా గ్రామ వార్డు స్థాయి నుండి విస్తృత ప్రచారం చేస్తూ ప్రజలని, మరి ఎవరైతే లబ్ధిదారులు ఎవరికైతే పథకాలు అవసరం వారిని దరఖాస్తు చేసుకోమని చెప్పడం జరిగింది. ఇందులో వికలాంగుల సోదరులందరూ కూడా ఒక ముఖ్యమైన అంశం మీద మీ ముందుకు నేను చెప్పడం జరుగుతుంది. రెండు పాయింట్ రెండు నెంబర్ స్కీమ్లో అమరవీరులకు, అదేవిధంగా తెలంగాణ ఉద్యమకారులకు రెండు వందల యాభై గజాల స్థలము ఇస్తున్నట్టు ప్రభుత్వం ప్రకటించింది. దానికి దరఖాస్తు చేసుకోమని ఆ ఫామ్లో తెలపడం జరిగింది. మీ అందరికి కూడా javab ఛానల్ తరఫున మరి వికలాంగుల సంఘాల తరఫున ముఖ్య విజ్ఞప్తి, తెలంగాణ ఉద్యమంలో ప్రత్యేక సాధన తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న వికలాంగులందరూ కూడా సీరియస్గా తీసుకొని ఈ ఫామ్ని దరఖాస్తు చేయండి. తెలంగాణలో పనిచేసిన ఉద్యమకారులందరూ కూడా, తెలంగాణ కోసం పోరాడిన ఉద్యమకారులందరూ కూడా రెండు వందల యాభై గజాల కోసం దరఖాస్తు చేయండి. అయితే javab ఛానల్ తరఫున మన వికలాంగుల సంఘాల నెట్వర్క్ తరఫున మేము ఒక ప్రయత్నం చేస్తున్నాము. తెలంగాణ ఉద్యమకారు ఉద్యమ సమయంలో వికలాంగులు పెద్ద ఎత్తున ఆ రోజు అప్పటున్న పరిస్థితుల్లో వికలాంగులు ధైర్యంగా తెలంగాణ సాధన కోసం మరి పోరాడిన పరిస్థితులు ఉన్నాయి. రా తెలంగాణ రాష్ట్ర వికలాంగుల జేఏసీ చైర్మన్గా మీ అందరికీ మీ అందరితో ఉండి మీ అందరినీ ముందుకు నడిపించి మరి తెలంగాణ సాధనలో వికలాంగుల పాత్రని మనం పెద్ద ఎత్తున మనం గుర్తింపు తీసుకురావటం జరిగింది. అందుకే అదే స్ఫూర్తితోటి ఇప్పుడు వెంటనే మీరందరూ దరఖాస్తు చేయండి. మనందరం కలిసి రెండు వందల యాభై గజాలు కాదు, వికలాంగుల హక్కుల చట్టం రెండు వేల పదహారు తర్వాత మనకు ఇరవై ఐదు శాతం అదనంగా లబ్ధి ఇవ్వాలని ఉంది. అంటే రెండు వందల యాభై గజాలు అంటే ఇరవై శాతం అదనం అంటే మనకు టోటల్గా మూడు వందల పన్నెండు గజాల స్థలం వికలాంగులు ఎవరైతే తెలంగాణ ఉద్యమకారులు ఉన్నారో వారికి అందుకునే హక్కు ఉంది, పొందే హక్కు ఉంది. కావున తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని మా వంతుగా మేము రిప్రజెంట్ చేస్తాం. మరి తెలంగాణ వికలాంగుల జేఏసీ అధ్యక్షునిగా నేను, అప్పుడు కోదండరామ్ గారు, మరి గౌరవనీయులైన కోదండరామ్ గారు తెలంగాణ జేఏసీ చైర్మన్గా, అన్ని జేఏసీల చైర్మన్గా ఆయనతో కలిసి చాలా పనిచేసిన సందర్భాలు ఉన్నాయి. ప్రతి కార్యక్రమం ఆ రోజు తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ జేఏసీ ఏ కార్యక్రమం తీసుకున్నా వికలాంగుల తరఫున మనం నిలబడ్డాం, కార్యక్రమం చేశాం. కోదండరామ్ గారితో పాటు ఇప్పుడున్న చాలామంది ఉద్యమ నాయకులందరినీ కూడా ఇన్వాల్వ్ చేశాం. తెలంగాణ వచ్చిన తర్వాత వికలాంగులకు మీ సమస్యలన్నిటి పరిష్కారం చేస్తాం, ముఖ్యంగా రాజకీయంగా రిజర్వేషన్లు ఇస్తామని ఆ రోజు హామీ కూడా తీసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా మీ అందరూ కూడా ముఖ్య గమనిక, అభయహస్తం ప్రజా పాలనలో తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న ప్రతి వికలాంగుడు దరఖాస్తు చేసుకోండి. ఆ ఉద్యమకారుల కింది కాలం టూ పాయింట్ టూ కాలంలో తెలంగాణ ఉద్యమకారుల కాలంలో టిక్ పెట్టండి. రెండు వందల యాభై గజాలకు మనం దరఖాస్తు చేద్దాం. మనకు ఇరవై శాతం అంటే మూడు వందల పన్నెండు గజాలు తెలంగాణ ఉద్యమకారులు వచ్చేందుకు మరి తెలంగాణ వికలాంగుల జేఏసీ తరఫున నేను బాధ్యత తీసుకొని మరి తోటి వికలాంగులందరినీ కూడా ఏకం చేసి మరి ఈ యొక్క వికలాంగులందరికీ కూడా ఉద్యమకాల వికలాంగులకు మరి ప్రభుత్వ స్థలం ఇప్పించే ప్రయత్నంలో మరి మేము ముందుకు అడుగేస్తున్నాం. మీ అందరూ కూడా దరఖాస్తు చేరి, ముఖ్యంగా దరఖాస్తు రసీదు మీ దగ్గర పెట్టుకోరి, రసీదులన్నీ దగ్గర పెట్టుకొని మనందరం కూడా యూనిటీగా ఎవరికి లంచాలు ఇవ్వద్దు, ఎక్కడ మభ్యపడొద్దు, ఎక్కడ మోసపోవద్దు. మనందరం తెలంగాణ ఉద్యమంలో వికలాంగులమైన మన వీరోచితంగా పోరాడినాం. మరి పోరాడిన విట్నెస్ ఉంది, పోరాడిన రికార్డ్స్ ఉన్నాయి, పోరాడిన పరిస్థితులు మన కళ్ళ ముందు ఉన్నాయి. అందుకే మనందరం కూడా మనకు రావాల్సిన ఇరవై శాతం అదనం రెండు వందల యాభై గజాలతో పాటు మూడు వందల పన్నెండు గజాలు మనకు పూర్తిగా ప్రతి తెలంగాణ ఉద్యమకారికి వచ్చేందుకు కృషి చేద్దాం. Thank you.
అందరికి నమస్కారం. ఈ javab ఛానల్ మన వికలాంగుల ఛానల్ కాబట్టి మన వికలాంగులందరూ సబ్స్క్రైబ్ చేసుకుని అందులో ఉన్న సమాచారాన్ని తెలుసుకోవాలి. మన ప్రాబ్లమ్స్ కానీ మన సాల్వ్ ఎలా సాల్వ్ చేయాలనేది అన్నీ డీటెయిల్గా మనకు డీటెయిల్గా ఉంటాయి. కాబట్టి javab ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ నొక్కండి.